ఇగో ఈమె వచ్చింది, ఈమె పేరేంది? శ్వేత యాదవ్ వచ్చింది. ఏం చేయడానికి? ఎవరు వచ్చింది? ఇంకా మీడియా చూడండి అయ్యా. ఇప్పుడు మేము చేసింది ఏంది? మేము కాంగ్రెస్ పార్టీకి లాయల్ ఉండడం తప్ప, మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప.
మినిస్టర్ కదా మేడం, మినిస్టర్ ఇంటికి టాస్క్ ఫోర్స్ ఎందుకు వస్తా ఉన్నారు?
మా అమ్మ మినిస్టర్ మరి ఏంది మరి ఏందయ్యా? అదే అయ్యా మాకే తెలుస్తలేదు, మేమేం తప్పు చేసినామని మాకు తెలుస్తలేదు. మా మీద మర్డర్ అటెంప్ట్స్ అవుతున్నాయి. ఇప్పుడు మర్డర్ అటెంప్ట్ కదా ఇది.
ఉమ్.
ఇప్పుడేమో ఆమె ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు అంటే మా అమ్మ ఇప్పుడు లేడీ కానిస్టేబుల్ వచ్చిందంటే లేడీ ఎస్ఐఓ సిఐఓ ఆమె నాకు తెలియదు.
సో గ-
వచ్చిందంటే మా అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చినట్ట, అంతేనా?
సో గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఒక మినిస్టర్ కదా మీ అమ్మ. సో ఎందుకు మీరు నాకు తెలవకుండా ఇట్లా?
అదే అదే అండి, అదే నాకు తెలియట్లేదు. మరి మరి మీరే తెలుసుకోవాలి. ఎందుకన్నా మరి టీఆర్ఎస్ వాళ్ళ మీద పడకుండా కాంగ్రెస్ వాళ్ళ మీద పడి మా మీద మా మా ఇంటి మా ఆడోళ్ళ మీద పడడానికి ఇప్పుడు ఆమె ఎందుకు వచ్చింది చెప్పంటే చెప్పట్లేదు కదా.
ఒకసారి అడగండి మేడం, మీరు మీడియా పరంగా అడగండి ఒకసారి.
మేడం కొంచెం టాస్క్ ఫోర్స్ కూడా వచ్చారు కదా వాళ్ళు.
ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇంతకు ముందు వచ్చి మా మా ఓఎస్డీని నిన్న టర్మినేట్ చేశారండి. టర్మినేట్ చేశారు. చేసినందుకు దానికి అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ లో అన్నారు. మాకు వాటికి ఏ ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వలేదు. ఆయన ఇక్కడ ఉన్నాడు అని చెప్పి వచ్చారు. ఆయన మా దగ్గర ఉన్నాడు, సరే ఉన్నాడు. ఉన్నాక వా తీసుకెళ్తాను ఒక వారెంట్ ఏం లేకుండా ఆయన మఫ్తీలో వచ్చాడు పోలీసు. నేను ఎట్లా పంపిస్తాను వాడిని? పంపించలేం కదా. నేను అడిగాను టాస్క్ ఫోర్స్ ఏని మీరు వారెంట్ తీసుకొని రండి, నేను పంపిస్తాను అన్నాను. ఇగో ఇప్పుడు జూబ్లీ హిల్స్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి మాకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా మినిస్టర్ గారు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చిందో చెప్పమని చెప్పండి.
మేడం, మీరు సుదీర్ఘకాలం మీడియా ఆ, రాజకీయాల్లో ఉన్నారు, అతను కూడా ఉన్నారు మేడం. అసలు అతని పైన ఆరోపణలు ఏంటి?
ఆయన రాజకీయాలలో లేరండి.
ఆరోపణ ఆరోపణలు ఏంటి మేడం? మీరైతే
ఆయన ఆయన ఆరోపణలు వాళ్ళు చెప్పాలండి. ఆరోపణ అనేది వాళ్ళు చెప్పాలి. వాడు రాజకీయాలలో లేడు. ఎక్కడన్నా వానికి ఒక పోస్ట్ ఉందా అని అడగండి. వానికి ఒక విజిటింగ్ కార్డ్ లేదు, వానికి ఒక లెటర్ హెడ్ లేదు, వాని సంతకము ఒక పేపర్ మీద ఉండదు. ఏ పేషీకి పోయినా కూడా ఏ పేషీలో పేపర్ మీద సుమంత్ అనే సంతకం ఉండదు. సో అయినా కూడా టర్మినేట్ చేసినా కూడా మేము మాట్లాడలేదు. ఈ ఇదంతా తీసుకొచ్చి what are they doing, what are they trying to do?
అంటే మీ అమ్మగారిని ఏమైనా టార్గెట్ చేసి
మా అమ్మగారిని టార్గెట్ చేస్తున్నారు కదండి. బీసీలు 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 అనేమో రాహుల్ గాంధీ అరుస్తుంటే ఇక్కడ రెడ్లందరూ కలిసి బీసీలు మమ్మల్ని తొక్కుతున్నారు కదా. ఇప్పుడు ఎక్స్టార్షన్ చేసిండు అని మాకు ఇప్పుడు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటి అంటే సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే ఇప్పుడు సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో డెక్కన్ సిమెంట్స్ అనేది ఉన్నది. డెక్కన్ సిమెంట్స్ లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డి అతను పిస్తల్ పెట్టి ఎక్స్టార్షన్ చేసిండ్రు అని చెప్తున్నారు.
చెప్పండి సార్.
ఓకే, పిస్తల్ ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థం కాదు. ఇదంతా ఎక్కడికి తీసుకొస్తారు అని అంటే మా నాన్నని ఏం చేయడానికి తీసుకొస్తారండి. మా నాన్న రిఫార్మ్ నక్సలైట్, మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు వానితో ఒక నాలుగు దెబ్బలేసి ఏ పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను. ఓకే, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఓ ప్లేన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు, వాళ్ళు రాయాలనుకుని రాసుకుంటారు, లాకప్లు ఎత్తారు. మా అమ్మని కూడా వేసిండ్రు, మమ్మల్ని కూడా వేసిండ్రు. నేను పోయినా లాకప్లకి, మా నాన్న పోయిండు లాకప్లకి. ఇప్పుడు మా నా భయం ఏంటంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు.
ఓకే.
ఇప్పుడు ఈ ఎక్స్టార్షన్ కేసు అని వాని పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది నేను అనుకుంటాను.
మేడం,
సో రెడ్డి గారిని
అండ్ దాంట్లో దాంట్లో కూడా ఫర్ your kind information, మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇచ్చారని చెప్పారు.
ప్రభుత్వం వీధి డౌన్
మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వనే ఇవ్వలేదు, ఒక కంప్లైంట్ కూడా రాయలేదు, నాకు కంప్లైంట్ తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటికి పోయి మీరు క్లారిఫై చేసుకోండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో క్లారిఫై చేసుకోండి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా అని. ఎందుకంటే మాకైతే క్లారిఫై అయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆబ్వియస్లీ వేం నరేందర్ రెడ్డి గారు ఉంటారు, కడియం శ్రీహరి గారు ఉంటారు, ఆ మన మాకు వరంగల్ అందరూ అదే కదండి.
దీని వెనుక ఎవరు ఉంటారని అనుకుంటారు మరి? అంటే సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకుండా వీళ్ళంతా ఉమ్, ఉమ్, అదే ఎందుకంటే అదే అడుగుతున్నాను.
సీఎం ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుందండి. సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది? అదే సీఎం ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా, ఎందుకు ఒక ఓఎస్డీ మీద ఇంత కక్ష కట్టాల్సిన అవసరం ఏంది?
ఉమ్,
ఒక బీసీ లేడీ మీద కక్ష కట్టాల్సిన అవసరం ఏంది?
ఉమ్, ఉమ్, um, Yes.
ఒక క్రౌడ్ పుల్లర్ అండి my father. He's మా నా మా నాన్న first M L C, unanimous M L C in the whole country అండి. కొండా మురళి టిఆర్ఎస్ నుంచి నించున్నప్పుడు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ నామినేషన్ వేయలేదండి. That is my father. They are strong leaders అండి. వరంగల్లో ఇలా ఐదు నియోజకవర్గాలని ప్రభావితం చేసే కార్యకర్తల
కానీ ఒక మంత్రికే ఒక మంత్రి పైన ఇట్లా రా- రాష్ట్ర ప్రభుత్వం అదే అదే ప్రభుత్వం చేస్తుంటే ఎట్లా అనుకోవాలి మేము?
అదే అండి, అదే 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 ఎంత దుర్ అదే దుర్భిక్ష అనాలా ఏమనాలో కూడా అర్థం కావట్లేదు నాకు.
ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇది ఇది చాలా దారుణమైన ఒక కక్ష పూరితమైన చర్య.
ఉమ్, ఉమ్.
అది బీసీ లేడీ అండి, పద్మశాలి లేడీ, మున్నూరు Kapu lady.
అంటే target Sumantha, target Konda Surekha, Konda మురళియా?
Target Konda Surekha, target Konda Murali అండి.
ఉమ్.
టార్గెట్ కొండా సురేఖ, టార్గెట్ కొండా మురళి. వాళ్ళని దించాలి. కొండా మురళికి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వాలి? ప్రొటెక్షన్ తీసేస్తున్నారు, బందోబస్తు తీసేస్తున్నారు. మొన్నటిదాకున్న బందోబస్తు ఎందుకు తీసేస్తున్నారు? కార్యకర్త ముఖ్య కార్యకర్త ఉన్న నవీన్ రాజ్ అనే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి గన్మెన్లు తీసేసినారు. కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి వీళ్ళకి ఎందుకు ఎందుకు అండి గన్మెన్లు? నేను అడుగుతా, రేవంత్ రెడ్డి అన్నదమ్ములకి ఎందుకు గన్మెన్లు? ఎందుకు మాకు ఒకవేళ మా ముఖ్య అనుచరుడు ఆయనకు యాక్చువల్లీ మర్డర్ అటెంప్ట్స్ ఉన్నాయి, ఆయనకి థ్రెట్ ఉంది, ఆయనకి తీసేసిండ్రు.
లేదు.
అడిగితే మాకు ఇయ్యరు గన్మెన్లు. మరి మరి ఇటు తిరుపతి రెడ్డికి కొండల రెడ్డికి ఏమున్నాయండి?
మేడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి యొక్క హస్తం ఏమైనా ఉందా మొన్నటి వరకు?
ఓ అది మొత్తం ఆయన అండి. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఓకే, బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదండి.
తెలుగుదేశం మేము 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 తెలుగుదేశంలో కొట్లాడినాము, టిఆర్ఎస్ లో కొట్లాడినాము, అన్నిట్లో కొట్లాడినాము. కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయి అని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి. చాలా దురదృష్టకరం. అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా, యాజ్ అ డాటర్ గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కానీ మా అమ్మని కానీ మా ఇప్పుడు సుమంత్ అని అతన్ని కానీ అతన్ని మా ఫ్యామిలీ మెంబరు వాడు వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్. దీంట్లో పొంగులేటి హస్తం ఉన్నది, దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది, దీంట్లో వేముల నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది. వాళ్ళు ముగ్గురు బాధ్యులు అవుతారు, వాళ్ళు ముగ్గురు బాధ్యులు చేస్తారు.
కొండా మురళి గారు ఏమన్నా మాట్లాడతారా అండి ఫోన్ లో?
సో మీ మీ- మీ మదర్ ఇప్పుడు మినిస్టర్ గారే కదా, మినిస్టర్ గారే కదా, ముఖ్యమంత్రికి కానీ మిగతా మంత్రులకు ఏమైనా ఫోన్ చేసే ప్రయత్నం చేయలేదా?
అవును అవునండి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేశారు సార్.
ఓకే.
ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేస్తే మాకేమని ఇచ్చారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు కంప్లైంట్ అని చెప్పారు.
ఆ,
మేడం ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఆ, ఓకే.
ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చారు. ఎవరండి? ఒక టూ మినిట్స్ రగన్నతో మాట్లాడాను. రగన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండు కంప్లైంట్, ఏమని ఎక్స్ట్రాషన్ చేసిండు, పుస్తలు పెట్టి ఎక్స్ట్రాషన్ చేసిండు అని కంప్లైంట్ ఇచ్చిండు అని చెప్పిండు రగన్న.
ఉమ్, ఓకే ఓకే
ఓకే, సో మేము ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసినాం.
ఉమ్,
ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ ఒకటే మాట చెప్పిండు, నేను ఎటువంటి కంప్లైంట్ ఇయ్యలేదు అని చెప్పిండు.
ఓకే.
మీరు ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ వాళ్ళ ఇంటికి పోండి, పోయి అడగండి ఆయనని.
ఉమ్, ఉమ్. ఇప్పుడు డక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినగా exactly the correct point I tell you.
ఉమ్.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రగన్న ప్లీజ్ కమ్ here, I tell you.
ఉమ్, పర్లేదు పర్లేదు చెప్పండి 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 చెప్పండి
ఎందుకనంటే సీఎంఓ
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఆ ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
రోహిన్ రెడ్డి
రోహిన్ రెడ్డి
ఆయన ఎవరు?
సీఎం కి దగ్గర చా- అత్యంత
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా?
సన్ని.
పక్కన ఉంటాడా?
ఉమ్.
ఆయన వచ్చి సుమంత్ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లో సుమంత్ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అన్నారు. సరే, బెదిరించుడు అంటే ఎక్స్టార్షన్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.
అంటే రోహిన్ రెడ్డి దగ్గరికి సుమంత్ పిలిస్తే వెళ్ళిండా లేకపోతే ఇద్దరు కలిసి చేసిర్రా?
రోహిన్ రెడ్డి సుమంత్ని పిలిచిండు, సీఎంఓ రోహిత్ రోహిన్ రెడ్డికి చెప్పిండు, రోహిన్ రెడ్డి సుమంత్ని పిలిచిండు, సుమంత్ను రోహిన్ రెడ్డి కలిసి రోహిన్ రెడ్డి ఆఫీస్ లో మాట్లాడిండు.
ఓకే.
ఇది సీఎం నుంచి వచ్చిన ఆదేశం ప్రకారం రోహిన్ రెడ్డి చేసిండు. అయితే ఇప్పుడు మరి పిస్తలు
అంటే ఏం డిస్కషన్ జరిగిందంటారు ముగ్గురు మధ్యలో?
ఏం ఏముంటదండి, ఏం జరుగుతుంది అని అడుగుంటారు అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేని గురించి అనేది తెలియాలి కదా.
ఉమ్,
ఇప్పుడు ఎక్స్ట్రాషన్ చేసిండు అంటున్నారు కదా, పిస్తలు ఉన్నది అంటున్నారు కదా, రోహిన్ రెడ్డి అయితే ఉన్నాడు కదా, మరి రోహిన్ రెడ్డి సాక్ష్యం చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు సీఎంఓనే మరి ఇప్పుడు ఇప్పుడు సీఎం పెట్టించినట్టే కదా పిస్తల్.
ఉమ్.
మరి
జరిగింది రోహిన్ రెడ్డి ఇంట్లోనేనా డిస్కషన్ అంతా?
ఆఫీస్ లో అండి, ఎక్కడ అంటే పక్కన ఇప్పుడు ఆయన
Okay.
ముఖ్యమంత్రి ఇంటి పక్కన
Yeah, Niloufer back side, Niloufer back side అనుకుంటా.
ముఖ్యమంత్రి ఇంటి పక్కన ఉన్న కార్యాలయం కార్యాలయంలో. Yes exactly.
Yeah yeah.
మరి ఇప్పుడు సీఎం తెచ్చిండా పిస్తలు?
ఉమ్, ఉమ్,
సీఎం ఇచ్చిండా పిస్తలు? అంతే, సీఎం ఇచ్చిండు, రోహిన్ రెడ్డి రమ్మనాలి. ఇప్పుడు సుమంత్ ఎక్కడ కూర్చుంటే రోహిన్ రెడ్డి అక్కడ కూర్చోవాలి, సుమంత్ ఎక్కడ పోతే రోహిన్ రెడ్డి అక్కడ పోవాలి, సుమంత్ ఎక్కడ అరెస్ట్ అయితే రోహిన్ రెడ్డి అక్కడ అరెస్ట్ కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు చేసినా కూడా రోహిన్ రెడ్డి సీఎం ఇద్దరు అరెస్ట్ కావాలండి.
ఉమ్.
అంటే ఇప్పుడు ఆ, సుమంత్ దగ్గర తుపాకీ పిస్టల్ ఉంది అని అంటే అది కొండామురళి ఇచ్చిండని అంటారేమో రేపు.
అ- అదే అదే చెప్తున్నా కదండి. అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంత్ని పిలుచుకున్నాడు. మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తల్, సీఎంఏ ఇచ్చుంటాడు కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తల్ సీఎంఏ ఇచ్చుంటాడు కదా. మరి మా నాన్న పేరు తీసిండు అనుకోండి, is a reformed Naxalite అండి. My father is a reformed Naxalite, left ideology ఉన్నాడు. సో దాన్ని బేస్ చేసుకొని అంతకు ముందు కేసెస్ ఉన్నాయి, they are all executed, అన్ని అయిపోయినాయి కేసెస్. మళ్ళీ ఈ- ఈ- ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. ఎట్లా కొండమురళిని దొక్కాలి, వరంగల్ కొండమురళి నడవద్దు, కొండమురళి బయటికి వస్తే జనాలు వస్తారు, ఆ ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలి అని చూస్తున్నారు.
డౌన్లో లైవ్
ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడియం శ్రీహరికి ఏమొస్తుంది? వీళ్ళందరికి ఏమొస్తుంది?
వేం నరేందర్కి ఏం ఏం అవసరం మీ గురించి మీకు టార్గెట్ చేయడానికి?
మాకు వేం నరేందర్ రెడ్డి ఆల్రెడీ అంతకు ముందు వరంగల్ ఈస్ట్ లో నించున్నారండి.
ఉమ్, ఓకే
వరంగల్ ఈస్ట్ మీద కన్నేసిండు ఆయన. ఎటు చేసి కొండా సురేఖని బయటికి పంపిస్తే వరంగల్ ఈస్ట్ ఆయన సొంతమవుతుందని చూస్తున్నాడు.
ఓకే
అది వరంగల్ ఈస్ట్ లో అంతకుముందు ఆయన నించున్నాడు, ఆయన contest చేసిండు, ఆయన ఓడిపోయిండు.
okay ఓకే ఓకే.
సో ఇప్పుడు ఆ వరంగల్ ఈస్ట్ కోసం ఆయన ట్రై చేస్తున్నాడు.
ఉమ్,
లేకపోతే ఏంది డ్రామా అంతే ఏంది? ఇప్పుడు ఇప్పుడు ఏది ఎటుపోయిందండి? ఇప్పుడు ఉందా పోలీస్ ఏది?
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మ అడగండి ప్లీజ్, వాళ్ళని అడగండి. ఇప్పుడు నన్ను అడుగుతున్నా, నేను ఇక్కడే కూ- నేను ఇక్కడే నించుంటా, వాళ్ళని కూడా అడగండి ఎందుకు వచ్చిండ్రు.
ఉమ్.
ఇప్పుడు మీ అమ్మగారు తీసుకుపోయినారు సుమంత్ గారిని, ఎక్కడ తీసుకెళ్ళింది ఇప్పుడు?
అంటే మీరేమో ఒక
అది తెలియదండి నాకు, అది తెలియదు ఎక్కడ తీసుకెళ్ళినా తెలియదు.
పోలీసులకు ఏమైనా అప్పగించారు?
ఏఐసిసి వాళ్ళకి ఏం కంప్లైంట్ చేయలేదు మీరు?
అంటే పోలీసు వాళ్ళు తీసుకెళ్లారా, మేడం వెళ్ళారా మేడం?
మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ తోటి ఏం మాట్లాడలేదు?
మీనాక్షి మ్యామ్కి అయితే మేము ఆ, పె- చెప్పడం జరిగిందండి. బట్ ఇట్లా ఇంతవరకు జరిగేంత వరకు అయితే చెప్పలేదు.
Okay.
Just in the Uttam Kumar Reddy గారు ఇచ్చారు ఇట్లా ఇట్లా అని చెప్పారు అని చెప్పాము.
ఉమ్,
ఐజీ ఐజీ గారికి కాల్ చేసి చెప్పారు.
ఉమ్,
వేం నరేందర్ రెడ్డి ఏమన్నారు అని అంటే, ఒక మంత్రి చెప్తే మేము తీసుకు తీసుకోవాలి కదా అని అన్నారు.
ఉమ్, ఉమ్,
కానీ ఒక మంత్రి ఇంటి మీద దాడి చేయడం అనేది అయితే నేను ఎక్కడ చూడలేదు.
ఉమ్,
ఒక మంత్రి ఇంటి మీద దాడి చేసి ఇంతమంది పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి తీసుకుపోవడం అనేది ఏందనేది నాకు తెలుస్తలేదు.
ఉమ్.
కానీ నేను నేను క్లియర్ కట్ గా నేను ప్లీజ్ మీ మీడియా అందరికి ఒకటే చెప్తున్నా, దీంట్లో కొండ మురళిని కొండ సురేఖని డిమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు. అనవసరంగా పెట్టుకుంటున్నారు. ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగులేటి చేస్తున్నారు. నేను క్లియర్ గా చెప్తున్నాను. సీఎం ఇప్పుడు నాకు ఎక్స్టార్షన్ కేసులో వాడి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి.
మాకు కావాలి, మేము చూడాలి అది. ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో, అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా. రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు కదా. రోహిత్ రెడ్డి పోవాలి కదా. రోహిత్ రెడ్డి అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? సీఎం ఆఫీస్లో ఉన్నాడు కదా. టేక్ మొత్తం అందరి డేటాలు తీద్దాం, ఫోన్లు నలుగురు అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా. సుమంత్ది, ఈయన ఎవరు, రోహిన్ రెడ్డిది, ప్లస్ డక్కన్ సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది. అంతకు ముందు రోహిన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది.
అంటే ఇప్పుడు కొండా సురేఖ మీద కోపం ఉంటే ఆమె మంత్రి పదవి నుంచి తీసేయచ్చు, ఆమెను ఇబ్బంది పెట్టొచ్చు. కానీ సుమంత్ని ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు?
ఇదే అండి, నేను అదే చెప్తున్నా. ఎటు చేసి ఎక్స్టార్షన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్ లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం, నేను అనుకుంటున్నా. మేబీ because నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని, నా కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు.
మంత్రి గారు ఏమైనా రెస్పాండ్ అవుతారా?
లేదండి, ఇప్పుడు మంత్రి లేదు, ఇప్పుడు ఇప్పుడైతే లేరు, ఇప్పుడు వారు బయటకు వెళ్ళిపోయారు.
ఓకే, ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు చివరగా?
నాకు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి రాశారు అని చెప్తున్నారో, ఏది పిస్తల్ పెట్టి రాశారు అని చెప్తున్నారో, నాకు ఆ పేపర్ కావాలి. I need that paper, I need that paper. And ఈ డ్రామా అంతా ఏంది? ఈ ఈ పోలీసు వాళ్ళందరూ ఎందుకు వచ్చిండ్రు? ఈ పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు? మా ఇంటికి మీదకి ఎందుకు వచ్చిండ్రు అనేది నాకు కావాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.